హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, raksha bandhan పండుగ ఎలా వచ్చిందో తెలుసా? మరి ఈ నెల ఆగస్టు 26న మరి rakhi పండుగ ఉంది. దాని విశేషాలేంటో మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends. ఈ శ్రావణ మాసంలో అనేక పర్వదినాలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా శ్రావణ మాసం విష్ణుమూర్తి ప్రీతికరమైన మాసం. ఎందుకంటే విష్ణుమూర్తి జన్మ నక్షత్రం కూడా శ్రావణమే కనుక. ఈ నక్షత్రం చంద్రునితో కూడినది కాబట్టి ఈ మాసాన్ని శ్రావణ మాసమని అంటారు. అంతేకాకుండా ఈ మాసంలో వర్షాలు ఎక్కువగా కురుస్తూ ఉంటాయి. ఆకాశం మబ్బులతో వెండి కొండలను తలపిస్తూ ఉంటుంది. పూర్వకాలం శ్రావణ మాసంలోనే వేద అధ్యయనం ప్రారంభమైంది. ఈ రోజును రక్షా పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, రాఖీ పౌర్ణిమ, నూలు పున్నమి, నారికేల పున్నమిగా జరుపుకుంటారు. ఈ పండుగ సోదరులకు చాలా ముఖ్యమైన పండుగ. ఈ రోజున సోదరులకు సోదరీమణులు ఆప్యాయతతో కట్టే raksha bandhan కార్యక్రమం భారతీయ సంప్రదాయానికి తార్కాణంగా నిలుస్తుంది. ఈ raksha bandhan పండుగ గురించి భవిష్యత్ పురాణాల్లో వివరించారు. విష్ణుమూర్తి దేవతల కోరికల మేరకు బలిచక్రవర్తిని బంధిస్తారు. అయితే ఈ రక్షాబంధనం అతనికి రక్షణగా నిలుస్తుందని విష్ణుమూర్తి బలిచక్రవర్తికి వరమిచ్చారు. పాల్కూరికి సోమానాథుడు ఈ పౌర్ణమిని నూలు పున్నమిగా అభివర్ణించాడు. ఎందుకంటే నూలుతో వడికిన జంధ్యాన్ని ఈ రోజున ధరిస్తారు. ఈ పండుగను కర్ణాటకలో నారికేల పున్నమిగా జరుపుకుంటారు. సోదర సోదరీమణుల అనుబంధానికి చిహ్నంగా rakhi పండుగ నిలుస్తుంది. ఈ పండుగ ఈ నెల 26న వస్తుంది. సో అందరికీ ముందుగానే rakhi పండుగ శుభాకాంక్షలు. అలాగే అన్న చెల్లెల అనుబంధం ఎప్పుడు వర్ధిల్లాలని కోరుకుంటూ thank you for watching.